ఇంద్రా.
మా బిడ్డ పోతుందంటమ్మా, బగారు చేస్తున్నా, సాయంత్రం పోతారు.
అవునా?
ఇంకా మళ్ళీ మళ్ళీ ఊరంతారు.
ఏంటి బగారా తెలంగాణ స్పెషలా?
బగార్.
ఏడికి పోయినా బగారానే వేస్తారు, ఇంకేమన్నా చెయ్యొచ్చుగా.
మాకు ఏం రాదు, మాకు బంగరే, మాకు బంగరే వస్తుంది.
మీకు అయ్యే వచ్చా? బగారానే వచ్చా? ఆహా,
ఆంధ్ర స్పెషల్ కాదు మాది, తెలంగాణ స్పెషల్.
పోలే, మా ఆంధ్ర స్పెషల్ మా ఇంటికి వచ్చినప్పుడు చేసి చూపిస్తాను.
తెలంగాణ కనబడుతుందా? తెలంగాణ భాష, ఆంధ్రది కాదు. ఏమో వేయాలి, ఇట్లా వేసి ఇలా పసుపు వేసి నీళ్ళు వేసి కడగాలి, ఎందుకంటే వేడి అనేది పోతుంది. ఇలా చేసి ఇలా కడిగి ఉప్పు పసుపు వేసి కాసేపు నానబెట్టినాక కలుపుకోవాలి. అప్పటిదాకా ఇలా ఉంటుంది. ఇలా
ఫ్రై చేస్తున్నావా కూర?
ఫ్రై
ఫ్రై అయినా మంచిది.
ఇలా కొయ్యాలి, ఇలా వేయాలి.
మొత్తం పోసి మొత్తం
మొత్తం నాకు ఈ పలుసు పులుసులకు కావాలి.
పచ్చి పులుసులాగా.
మాటలు రావేంది? ఉమ్మగిలినాక పసుపు, అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర వేయాలి, ఉప్పు వేయాలి, పిసకాలి. పిసికి చింతపండు దాంట్లో వేసి కలపాలి. బాగా రుచిగా ఉంటుంది. అర్థమైందా ఏమన్నా? కొంచెం రుచిగా ఉంటుంది. ఇంకా తాలింపు పెట్టుకుంటే అయిపోతుంది. తాలింపు పెట్టాలి. పచ్చి పుచ్చు, బెల్లము, ఉల్లిపాయలు, కొత్తిమీర, ఉల్లిపాయలు పిసకాలి, ఉప్పు వేసి కొంచెం కారం వేయాలి. ఇలా పుదీనా, కొత్తిమీర ఇలా వేసి కాసేపు ఉంచినాక చాలు చేసి కలపాలి. తర్వాత ఉమ్మగిలినాక కారం వేయాలి. అది చికెన్ ఫ్రై వేసిన తర్వాత ఇలా కలబెట్టాలి. ఇలా తాలింపు.